నమస్తే, welcome to Nigha News. Mandapeta నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్న మెజారిటీ గ్రామ పంచాయతీలు, మూడు ఎంపీపీ స్థానాలు, మండపేట మున్సిపాలిటీలు ఏకగ్రీవ తీర్మానాలు చేయడం వల్లనే మండపేట నియోజకవర్గం తూర్పు గోదావరి జిల్లాలో విలీన ప్రక్రియ సాధ్యమైందని మండల వైసీపీ శ్రేణులు పేర్కొన్నారు. తాను అధికార పార్టీ ఎమ్మెల్యేగా చేసిన కృషి ఫలితంగానే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గంను రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనమైందని ఎమ్మెల్యే వేగుళ్ళ సంబరాలు చేసుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో ఉన్న majority sarpanch, M P T C, M P P, municipal చైర్మన్లను మండపేట నియోజకవర్గంను తూర్పు గోదావరి జిల్లాలో విలీన తీర్మానానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆమోదం తెలిపారని వివరించారు. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పార్లమెంట్ నియోజకవర్గంను ప్రామాణికంగా తీసుకుని జిల్లాలో విభజన జరిగిందని వైసీపీ శ్రేణులు గుర్తు చేశారు. అమలాపురం పార్లమెంట్ స్థానంలోనే మండపేట నియోజకవర్గం ఇప్పటికీ కొనసాగుతుందని తోట త్రిమూర్తులు అన్న మాటలకు ఎమ్మెల్యే వేగుళ్ళ, జనసేన ఇన్ఛార్జి వేగుళ్ళ లీలాకృష్ణలు వక్ర భాష్యం చెబుతూ వ్యక్తిగత దూషణలకు పాల్పడడం తగదని విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, ఎంపీపీ శాఖ శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణ, విప్ పలివెల మధు, పిప్పర సంపత్రావు, నక్కా సింహాచలం, సలాది వీరబాబు, ఎంపీటీసీ దుర్గారావు, బి రాంబాబు, you Suribabu అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మందికి ఉపయోగపడేది మనం ఎప్పుడు అడ్డు కాదు. అలాగే మనము తీర్మానం కూడా ఇవ్వచ్చు అని అన్నప్పుడు మేము వెంటనే ఆగస్టు ఇరవయో తారీఖుని మరి మేము తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. మరి మేమందరము అన్ని పార్టీలు కూడా ఏకమై ఈ ప్రతిపాదన తెస్తేనే ఈవేళ మీరు రాజమండ్రిలో కలపగలిగారు. మా నాయకుడు అన్న దాంట్లో మీకు ఏం తప్పు కనిపించిందో మాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు మా రాజమండ్రి విలీనం అనగానే అయోమయ స్థితిలో ఉన్నారు. దానికి ఒక క్లారిటీ ఇచ్చారు. పార్లమెంట్ అమలాపురంలోనే ఉంది, మన పరిపాలనా విధానం రాజమండ్రిలో కలిసిందనే ఒక వివరణ ఇచ్చారు. ఆ వివరణ ఎవరు ఇవ్వాలి? మీరే ఇవ్వాలి. అసలు మేము ఏదో కలిపేసాం, మా ఒక్కరి వల్ల అయిపోయిందని మీరు అనుకుని ఏదో సన్మానాలు సంబరాలు చేసుకుంటున్నారు. మీరు ఒక్కరి వల్ల అయిపోలేదండి అది. మేమందరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరిస్తేనే మీరు ఇవాళ దాన్ని చేయగలిగారు. దానికి ఏమి మా నాయకుడు ఏమి అడ్డు పెట్టలేదు, వద్దని కూడా ఎక్కడ చెప్పలేదే. ఏంటంటే ఆ విధానాన్ని ప్రజలకు వివరించారు. మరి దాన్ని కూడా మీరు తప్పుపట్టి మరి మీరేదో విమర్శలో విమర్శించారు. మీరు మీరు వ్యక్తిగతంగా మాట్లాడవలసి వస్తే మా నాయకుడు కూడా మీకంటే ఎక్కువగానే మాట్లాడగలరు. మరి వ్యక్తిగతంగా మాట్లాడడం సరికాదు. మీకు మీకు ఇద్దరికి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. రాజకీయ పరంగా మీరు ఎన్ని మీరు ఎక్కడికో తోవరేయడానికి ఇక్కడ ఉన్నది సింహం. మీరు తౌరైతే తౌరించేసుకోదు, తిరగబడితే మరి మీరు ఎక్కడ ఉంటారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. మరి మీ అందరూ కూడా ఈ ఏదైతే మాట్లాడారో ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకుని మరి మీరు మా ఎమ్మెల్సీ గారికి సారీ కూడా చెప్పాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా కేంద్రంగా తూర్పుగోదావరి అదే మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రి నియోజకవర్గంలో కలపటం అందరూ కూడా స్వాగతిస్తున్నారు. దీనికి ఎవ్వరూ కూడా వ్యతిరేకం కాదు. తోట త్రిమూర్తులు గారు ఆయన ఏం చెప్పాడు? ప్రభుత్వ పరంగా పరిపాలన అంతా కూడా రాజమండ్రి కేంద్రంగా జరుగుతుంది, రాజకీయంగా అన్ని కార్యకలాపాలు అమలాపురంలో జరుగుతాయని చెప్పారు. దానికి ప్రజల్లో కూడా ఓ విధమైన భావన ఉంది. అసలు పార్లమెంట్ ఏమో కోనసీమలో ఉంది, జిల్లా ఇలాగ రాజమండ్రిలో వెళ్ళిపోయింది ఏంటని అపోహని ఆయన తొలగించారు. దాన్ని రాజకీయ ఉద్దేశంలో చూడకుండా మీరు ఆయన ఎప్పుడు కూడా ప్రతిపక్షం అన్నది లో అధికార పక్షంలో ఉన్న లోపాలను సరిదిద్దటమే. ఆయాల తోట త్రిమూర్తులు గారు రామచంద్రపురాన్ని ఒక రెవెన్యూ డివిజన్ గా చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా కార్యక్రమాలు అక్కడ కూడా అక్కడ జరిగేటట్టు చూశారు. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద ఏమైనా విశ్వాసం ఉంటే మండపేటనే మీరు ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్ తండి, మీకు మేము అందరం స్వాగతిస్తాం. మీరు మండపేటనే ఆర్డీఓ కేంద్రంగా చేసి పరిపాలన చేయండి, మీకే మీకే అందరూ దండేస్తాం. ఈవేళ రాజమండ్రిని కలిపారు, అందరూ స్వాగతిస్తున్నారు. దానికి పూర్తి మద్దతు మా వైఎస్ఆర్సీపీ నుంచి అందరూ ఇచ్చారు. మా మా ఎంపీపీ గారు చెప్పినట్టు, జడ్పీటీసీ గారు చెప్పినట్టు అందరూ కూడా ఇచ్చారు. మీరు రేపు మండపేటని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేయండి, మేము కూడా స్వాగతిస్తాం. అంతేకాకుండా వ్యక్తిగత విమర్శలు పోయి రాజకీయ హోందాతనాన్ని మీరు పాడు చేయొద్దని ఈ సభాముఖంగా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో మా పార్టీ కార్యాలయం దగ్గర విజ్ఞప్తి ప్రకారం మరి ఎమ్మెల్యే గారు విమర్శలు మానుకుని మన ప్రజలకి ఉపయోగపడే విధంగా ప్రజలు సేవ చేయాలని అందరూ కోరుకున్నాం. అదేవిధంగా మూడు మున్సిపాలిటీ మూడు మండలాలు కూడా మా వైసీపీకే అధికారం. మేము ప్రతి మండలం నుంచి తీర్మానం ఇచ్చి మండపేట నియోజకవర్గాన్ని అలా కలపని ప్రతి ఒక్కరూ తీర్మానం ఇచ్చడం జరిగింది. ఆ రోజుని అందరి సహకారంతోనే ఇచ్చాం. అయాల ఎమ్మెల్సీ గారు ఇమ్మంటం వల్లే ఆయన సహకారంతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లంకల గ్రామాలు కూడా మా పార్టీ చేయండి అని కూడా అడిగాం అప్పుడు. అయితే మిమ్మల్ని ఆ విధంగా పక్కన జాయిన్ చేస్తాం, మా కొత్తపేట కానీ అయినవెల్లి కానీ అని మాకు సహకరించారు. అలా చేస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఇలాగ మేము చేసాం, మా వల్లే అయ్యింది, మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ప్రజల దగ్గర మభ్య పెట్టడం, మీకు సన్మానం చేసుకోవడానికి మీకు ఇప్పుడు అవకాశం మీకు కుదిరింది. ఇవన్నీ చేసిందల్లా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు. అదేవిధంగా ఇవాళ వ్యక్తిగత విమర్శలు మానేసి ప్రజల సేవ కోసం అందరూ మేము కూడా సహకరిస్తున్నాం. మీరు ఏ విధంగా అయితే చేయండి ఆ విధంగానే మేము కూడా సహకరిస్తాం. మీకు మేము వ్యతిరేకం కాదు. ప్రజల్లో మీరు మభ్య పెడతాకే ఒక రెవెన్యూ డివిజన్ రెవెన్యూ పరిపాలన ఉంటే రాజమండ్రికి సంబంధించింది, కనవదంతా పార్లమెంటు అమలాపురానికి సంబంధించింది, ఆ విధంగానే ఆ పక్కనే ఉంటుందని మీరే చెప్తున్నారు. దీన్ని కూడా దీన్ని ఏదో విమర్శించారు, ఏదో చేశారు ఏదో అని మీరే విమర్శిస్తున్నారు. ఇలాంటి మానుకుని ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు రామచంద్రపురాన్ని రెవెన్యూ డివిజన్ తెచ్చింది కూడా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారే. ఆయన సేవ వల్ల అప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈ తీసేయటం వల్ల డివిజన్ ఉంటుందా ఉండదా, తర్వాత పరిస్థితి అందరి పరిస్థితి ఏంటి, మళ్ళీ అమలాపురం వెళ్ళాలా, కొత్తపేట వెళ్ళాలా, ఇంకా వేరే డివిజన్కి వెళ్ళాలా, దాన్ని కూడా పరిశీలించి ఇవన్నీ ఆలోచించి మాట్లాడాలని మీ అందరికీ ఒకసారి నమస్కారం చేస్తాను.
వివరణ క్లారిటీగా ఇవ్వట్లేదు. పరిపాలన ఒకటే మారిందా, రెవెన్యూ పరిపాలన ఒకటే మారిందా, నియోజకవర్గం మారిందా అన్న సందిగ్ధంలో ఉన్నారు. అది క్లారిటీగా ప్రజలకు అర్థం అవ్వలేదు. ముఖ్యంగా దాని గురించి వివరణగా మాట్లాడారు తప్ప దాని గురించి ఎక్కడెక్కడికో రాజకీయంగా వెళ్ళవలసిన పని లేదు. ఇంకోటి, మన ఎమ్మెల్యే గారు తీర్మానం ఇమ్మన్నారు. స్థానిక ఎలక్షన్లో కానీ, మండల ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీలో కానీ, మున్సిపాలిటీలో కానీ అన్నీ కూడా వైసీపీలు తీర్మానం కావాలంటే మా ఎమ్మెల్సీ గారిని అడిగితే ఇవ్వండి తీర్మానం అని చెప్పాడు ఆయన. దాని గురించి తీర్మానం ఇవ్వడం జరిగింది. ఇది మీరు ఒక్కరే తీసుకున్న నిర్ణయం ద్వారా మారిందంటే చాలా సంతోషం. మార్చడానికి మీరు ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం ఫలించింది. కానీ ఎంపీ ఎలక్షన్లో మనం కోనసీమలో ఉన్నామా రాజమండ్రిలో ఉన్నది కూడా క్లారిటీ రాలేదు కదా, దాని గురించి వివరణ అడిగారు. మరీ ముఖ్యంగా ఆర్టీఓ ఆఫీస్ మనకి రామచంద్రపురం, మనకి రాజమండ్రి కంటే రామచంద్రపురం దగ్గర. ఇప్పుడు రాజమండ్రిలో మన కావాల్సిన రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన పరిపాలనా విధానం అన్నీ కూడా మన రాజమండ్రి మనకి అంత దూరం అయినప్పటికీ అక్కడ రాజమండ్రి సంబంధించిన మండపేట మండలం, కేశవరం అన్నిందరు కూడా దగ్గరగా ఉంటుంది. అది సబు. తర్వాత మన అద్దింకోరలంక, వీధివారలంక అన్నీ కూడా కోనసీమగా అనుకూలంగా ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఎక్కువ భాగం మన రాజమండ్రి అయితేనే బాగుంటుందని చెప్పేసి దానికే ఆమోదయోగ్యం. మీరు కృషి చేసినందుకు చాలా సంతోషం. దీన్ని ఎక్కడెక్కడికో రాజకీయాలు తీసుకెళ్ళి ఎవరెవరిని ఎక్కడెక్కడికో తవ్వుతామన్న మాట. ఇంకో విషయం చెప్తాను మీకు. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేసి ఆయన ఒక ఎమ్మెల్యేగా నెగ్గి మినిస్టర్ అయ్యాడు ఆయన. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి వెళ్ళి కుప్పంలో పోటీ చేశాడు ఆయన. అక్కడే ఆయన పోటీ చేయడం జరిగింది. అదే మన లోకేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేశాడు ఆయన.
ఆయన అక్కడి నుంచి వచ్చి పోటీ చేశాడు ఆయన. అదేవిధంగా మన అమలాపురం నుంచి వచ్చి మన రామచంద్రపురం సుభాష్ గారు పోటీ చేసి మినిస్టర్ అయ్యాడు. ఎవరు ఎక్కడికైనా ప్రజలు ఆదరించేటప్పుడు ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయించు, అంతే తప్ప ఇక్కడికే అక్కడికే తవరేస్తామన్నమాట అది వాస్తవం కాదు. ఎవరెక్కడైనా ప్రజలు ఎవరైనా సరే గతంలో సంగీత వెంకటరెడ్డి గారు సంగీత వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన వివిఎస్ చౌదరి గారు కానీ మరి ఎంతో ఎమ్మెల్యేలు చేశారు, అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే మన చౌదరి గారు ఉన్నారు, ఆయన బైపాస్ రోడ్డు వేశారు. ఇవాళ మండపేట ఎక్కడికో ఉన్నతమైన స్థానానికి వెళ్ళింది. మరి పారిశ్రామికంగా అభివృద్ధి అయ్యి ఇవాళ మన నియోజకవర్గంలో టాప్ పొజిషన్లో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో పారిశ్రామికంగా డెవలప్ చేసి అందరం ఏదో విధంగా అభివృద్ధి అయ్యారు. మన మండపేట నియోజకవర్గం ఎక్కువ అభివృద్ధి అవుతూ ఉంది. అదేవిధంగా మన సంగీత వెంకటరెడ్డి గారు మరి కాలువలు తవ్వించి, చెన్నారెడ్డి గారి టైంలో మురికి కాలువలు తవ్వించి ఈ రోజుకి పంటలు పండుతా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క విధంగా. అలాగే డాక్టర్ గారు ఉన్నారు, నూట ఇరవై ఎకరాల మెండపాటకే బ్రహ్మాండమైన ల్యాండ్ ఇచ్చి ఎక్కువ మండపేట డబల్ డబల్ చేసేటటువంటి నాయకుడు మన కృష్ణారావు చౌదరి గారు. అదేవిధంగా మీ చేతుల మీద ఈ ప్రజల కష్టాలను ఆలోచించి ఏదో మన రాజమండ్రి అయితే దగ్గర ఉంటుంది, చాలా సంతోషం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అభివృద్ధి చేయడానికి వచ్చే తప్ప పాడు చేయడానికి రాలేదు. అదేవిధంగా మన తోట త్రిమూర్తులు గారు మండపేటకే ఎన్నో సేవలు చేశాడు ఆయన మున్సిపాలిటీకి. ఎన్నో రెండు మూడు ఎకరాల పొలం చెత్త వేయడానికి ప్లేస్ లేకపోతే ఆయన పోరాడి మన మండపేట మున్సిపాలిటీకి మంచి ఆదరణగా అభివృద్ధి చేశాడు, ఎన్నో రోడ్లు చేశాడు, అన్నీ చేశాడు. ఆయన కూడా మన సేవలు ఉపయోగించుకున్నాం. అందుకని మీరు ప్రతి ఒక్కరు మీరు కూడా అభివృద్ధి చేయండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అభివృద్ధి చేస్తూ ఉంటే మిమ్మల్నే కోరుకుంటారు. అంతేని ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం మన సాంప్రదాయం కాదు. అందుకని ఏంటంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు తవ్వుతారన్న మొక్క కదా మాకు బాధాకరంగా ఉంది. మీరు చెప్పినట్టు మా ఎమ్మెల్సీ గారు అందరినీ తీర్మానంలో ఇవ్వండి అని చెప్పిన వల్ల మేము ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు ఆ ముక్క వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతాం. మరి ఈ విషయానికి ఖండించడం జరుగుతూ ఉంది మా కపిలేశ్వరం మండలం నుంచి మా కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ కూడా. మరి ఇంతటితో నేను.